హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం.
ఈరోజు మనకి విజయవాడ సిటీ సరౌండింగ్స్లో చాలా రీజనబుల్ ప్రైజెస్కి apartment flats, individual houses, open lands అయితే సేల్కి వచ్చాయండి. ఇవన్నీ కూడా మార్కెట్ రేట్తో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా తక్కువ రేట్ అనమాట. ఒక్కసారి ఈ ప్రాపర్టీస్ని మీరు డైరెక్ట్గా చూసి ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసి ఈ ప్రాపర్టీస్ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇందులో మనకి commercial, rental properties, individual houses కూడా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు మనం ప్రాపర్టీస్ అయితే ఒకసారి చూద్దామండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ అనేది పురుషోత్తపట్నం ఏరియాలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి, బస్ రోడ్డు అనమాట ఇది. ఈ పురుషోత్తపట్నం అనేది విజయవాడ నుంచి నూజివీడు రోడ్లో నున్న తర్వాత ఉంటుందండి. సో అదేవిధంగా విజయవాడ టు ఏలూరు రోడ్లో గన్నవరం నుంచి లెఫ్ట్ సైడ్ ముస్తాబాద్ రోడ్లో ఉంటుందన్నమాట. సో మనం ముస్తాబాద్ రోడ్ నుంచి అయినా వెళ్ళొచ్చు, లేదా నున్న రోడ్ నుంచి అయినా కూడా వెళ్ళే కనెక్టివిటీ రోడ్ అనమాట. సో ఈ పురుషోత్తపట్నం అనేది ఇక్కడ మనకి 823 గజాల ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి ఈ మెయిన్ రోడ్డు ఫేసింగ్లో. ఇక్కడ గజం దాదాపుగా ఇక్కడ మార్కెట్ వాల్యూ 8,000 వరకు నడుస్తుందండి. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 5,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూని ఎంక్వైరీ చేసి ఈ ప్రైస్ అనేది రీజనబుల్ అనిపిస్తే తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేయండి. ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది చాలా తక్కువ బడ్జెట్లో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. ఇళ్ల మధ్యలో ఉంటుంది, విలేజ్లోనే వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ అనేది. విజయవాడ టు బందర్ రోడ్లో పామర్రు దగ్గర ఉండే కురుమద్దలి విలేజ్లో సేల్కి వచ్చిన నార్త్ ఫేసింగ్ ల్యాండ్ అండి. సో ఇది 14 ఫీటు రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. మొత్తం 200 గజాలు కూడా స్క్వేర్ బిట్టేనండి. మెజర్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 12 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇక్కడ ఉన్న మార్కెట్తో కంపేర్ చేస్తే కొంచెం డిఫరెన్స్ అయితే ఉందండి. డెఫినెట్గా మార్కెట్ వాల్యూ అనేది దాదాపుగా 18 లక్షల వరకు ఉందండి. సో బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఒక 6 లక్షల రూపాయలు తక్కువకైతే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఒకసారి లైవ్లో విజిట్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి, గురునానక్ కాలనీకి దగ్గరగా ఉండే భారతీనగర్ ప్రైమ్ లొకేషన్లో నోవెటల్ హోటల్కి బ్యాక్ సైడ్ రోడ్లో సేల్కి వచ్చిన 5 ఫ్లోర్ కమర్షియల్ బిల్డింగ్ అండి. సో ఇది నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. స్క్వేర్ బిట్ అండి. మీకు మెజర్మెంట్స్ పరంగా కొలతలు అనేవి మీకు చతురస్రంగా ఉంటాయండి. 458 గజాల కమర్షియల్ హోటల్ కింద యూజ్ చేసిన బిల్డింగ్ అనమాట ఇది. రెంట్కి ఇచ్చుకుంటే ఇంతకుముందు 4 లక్షల వరకు రెంట్ అయితే వచ్చిందండి. ఇప్పుడు ప్రస్తుతానికి బ్యాంక్ ఆప్షన్లో ఈ ప్రాపర్టీని సీజ్ చేశారు. ప్రాపర్టీ అంతా కూడా సీజింగ్లో ఉంది కాబట్టి ఓపెన్ లేదు. సో రెంట్కి అనేది మనం పర్చేజ్ చేసిన తర్వాత ఇచ్చుకోవాల్సి ఉంటుంది. 4 లక్షల వరకు రెంట్ అయితే వస్తుంది. వెస్ట్ నార్త్ రెండు వైపులా కూడా పెద్ద రోడ్లేనండి. ఒకవైపు 33 అడుగుల రోడ్డు, ఇంకోవైపు 24 అడుగుల రోడ్డు ఉంటుందండి. బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ సర్వీస్ రోడ్లో ఉండే బిల్డింగ్ అనమాట. ఈ ప్రాపర్టీ ఇప్పుడు 7,50,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీకి కింద అండర్ గ్రౌండ్ కార్ పార్కింగ్ కూడా ఉంది. పై ఫ్లోర్లో మీకు కమర్షియల్ హోటల్స్కి, బిజినెస్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి, హాస్పిటల్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక రేట్ అనేది మనం మాట్లాడడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేలో మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి విజయవాడ సిటీకి దగ్గరగా ఉండే మంగళగిరిలోని బిట్రావారి వీధి ఏరియాలో సేల్కి వచ్చిన 145 square yards G+1 independent house అండి. సో ఇది నేషనల్ హైవే సర్వీస్ రోడ్ నుంచి కేవలం 100 మీటర్లు కూడా ఉండదండి. సో 100 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. 40 ఫీట్ రోడ్డుకి సెకండ్ బిల్డింగ్ అనమాట. ఇంటి ముందు రోడ్డు 12 ఫీట్ రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో డాబా ఇల్లు, పైన రేగుల షెడ్ అయితే ఉంటుందండి. సో ఇది విడ్త్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి నిలువు గదులాగా కట్టారండి. సో మీకు 4 గదులు అయితే ఉంటాయి. ఒక హాలు, ఒక డైనింగ్ హాలు, ఒక బెడ్రూము, ఒక కిచెను, ఈ విధంగా ఏదైనా కూడా మొత్తం మనకి 4 గదులు అయితే ఉంటాయి. ఇదే విధంగా పై ఫ్లోర్లో కూడా మనకి 4 గదులతోటి రేగుల షెడ్ హౌస్ అయితే ఉంటుందండి. సో దీనికి ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. సో మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ నచ్చితే తీసుకోవడానికి ట్రై చేయండి. అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ ప్రాపర్టీ మొత్తం 145 గజాల G+1 building 47 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. దీనికి సంబంధించిన పూర్తి వీడియో ఆల్రెడీ నేను సపరేట్గా మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసామండి రజా ప్రాపర్టీస్లో. సో అది ఒకసారి చూడవచ్చు. ఇప్పుడు బల్క్గా మొత్తం వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి పూర్తిగా లోపల హౌస్ అంతా కూడా చూపించలేకపోతున్నాం. మీరు పూర్తిగా హౌస్ని చూడాలనుకుంటే మా ఛానల్లో వీడియో ఉందండి, ఒకసారి చూడవచ్చండి. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది కాబట్టి నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో ఉండే రాజరాజేశ్వరిపేటలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. సో ఇది మొత్తం మనకి 290 గజాల వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్, 30 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. గజం కేవలం 14,500 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ దాదాపుగా 25,000 వరకు నడుస్తుందండి. ఒకసారి ఎంక్వైరీ చేయవచ్చు. 20,000కి తక్కువ అయితే ఉండదండి. సో 14,500 అంటే రీజనబుల్ ప్రైస్ అయినా చెప్పవచ్చు. సో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి సౌకర్యాలు కూడా ఉన్నాయి. మనకి బిట్ కూడా స్క్వేర్ బిట్టేనండి. సింగ్నగర్, నందమూరి నగర్, భరతమాత కాలనీ కూడా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా ఓల్డ్ రాజరాజేశ్వరిపేటకి ఎర్రకట్ట చిట్టినగర్ ఫ్లైఓవర్ కూడా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది కాబట్టి మీకు ఈ ప్రాపర్టీ అనేది సిఆర్డీ అప్రూవ్డ్ ప్రకారం ప్లానింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేలో మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో క్రికెట్ స్టేడియం ఉందండి. ఇది ఇంటర్నేషనల్ స్టేడియం అనమాట. సో ఈ స్టేడియం అనేది ఆల్రెడీ మన గవర్నమెంట్ అయితే శాంక్షన్ చేసింది. ఇక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అంతా కూడా జరుగుతుంది. సో ఈ ఏరియాలో సిఆర్డిఏ ప్లానింగ్ ఉన్న 500 గజాల ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. గజం కేవలం 21,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. సో లాస్ట్ డేట్ దీనికి 12వ తారీఖున అయితే ఉందండి. ఈలోగా ఈ ప్రాపర్టీకి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే మనకి ఇన్వెస్ట్మెంట్ పరంగా ల్యాండ్ కోసం చూస్తున్నారో, మంగళగిరి సరౌండింగ్స్లో ఆంధ్రప్రదేశ్ రాజధానికి దగ్గరగా, విజయవాడ గుంటూరుకి మధ్యలో ఉండాలి, నేషనల్ హైవేకి దగ్గరగా ఉండాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఎదురుగా కనపడే బిల్డింగ్సే మీకు ఈ స్టేడియంకి సంబంధించిన బిల్డింగ్స్ అనమాట. సో వీటికి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్స్ అయితే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో విజయవాడ టు నూజివీడు రోడ్లో నున్న ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో దీని టోటల్ ఎస్ఎఫ్టీ అనేది డాక్యుమెంట్స్ పరంగా 850 SFT వస్తుందండి. 750 ప్లింత్ ఏరియా అయితే వస్తుంది. 30 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది మనకి ఇప్పుడు 23 లక్షల రూపాయల 50,000కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. 23 లక్షలు, 23.5 లక్షలు అనమాట. సో ఇది కామన్ క్యారిడర్ ఏరియా. ఇక్కడ మనకి లిఫ్ట్ అయితే వస్తుందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్. బిల్డింగ్ అయితే అప్రాక్స్ మనకి కన్స్ట్రక్షన్ చేసి 10 ఇయర్స్ అయితే అవుతుందండి. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఇంకో 20 ఇయర్స్ అయితే ఉంటుంది. ఇది 4th ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. సో మనకి ఇది ఫేసింగ్ పరంగా చూసుకుంటే కనుక వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. దీనికి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది, లోపల కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుందండి. కబోర్డ్స్, సీలింగ్ ఈ విధంగా అన్ని వర్క్స్ కూడా చేస్తున్నాయి. ఇది అపార్ట్మెంట్ కాబట్టి దీనికి జనరేటర్ సౌకర్యం, వాచ్మెన్, సెక్యూరిటీ ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. నున్న మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనండి. సో మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా ఇబ్బంది లేదండి. వెహికల్స్ అవి ఉంటాయి, బస్ సౌకర్యం ఉంది, ఆటో సౌకర్యం కూడా ఉందండి. సో మెయిన్ రోడ్ ఫేసింగ్లోనే ఉంటుంది. సిఆర్డీ అప్రూవ్డ్ ప్లాట్ కాబట్టి మీకు చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. సో వాకింగ్ ట్రాక్ ఉందన్నమాట. సో ఎదురుగా మనకి ఇది మెయిన్ రోడ్ అండి. సో ఈ మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాట్ కాబట్టి నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఫ్యూచర్లో దీనికి 30 గజాలు అన్డివైడెడ్ షేర్ కాబట్టి ల్యాండ్ వాల్యూ పరంగా కూడా మీకు చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ పక్కనే ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. చూడవచ్చు ఇక్కడ మీరు ఏరియా అంతా కూడా చాలా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ రోడ్డు ఇబ్రహీంపట్నం రింగ్ దగ్గర నుంచి మైలవరం రోడ్లో ఉండే కొండపల్లి ఏరియాలో సేల్కి వచ్చిన G+1 independent house అండి. 67.5 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 36 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, లోపల మనకి ఇక్కడ టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. లోపల కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుంది. ఈ పక్కన ఇదంతా కూడా నార్త్ వైపు, అదేవిధంగా వెస్ట్ వైపు రెండు వైపులా కూడా సొంత అయితే వచ్చిందండి. సో ఇది లోపల మనకి గోడలన్నీ కూడా వాల్ క్యారీ చేస్తున్నాయి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు.
సో ఇక్కడ మీరు చూడవచ్చు, సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయండి. 3 గదుల్లాగా కన్స్ట్రక్షన్ చేశారు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్, పైన ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అయితే ఉంటుందండి. రీసెంట్గా కట్టిన బిల్డింగే, సుమారుగా మనకి 10 ఇయర్స్ అయితే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది కాబట్టి మేజర్ రిపేర్ వర్క్లు కూడా ఏమీ లేవు. చిన్న చిన్న మైనర్ వర్క్లే ఉన్నాయి. ఇవన్నీ కూడా చేయించుకుంటే బిల్డింగ్ ఉండడానికి చాలా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. చాలా తక్కువ బడ్జెట్కి రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో కొండపల్లి ఏరియాలో సేల్కి వచ్చిన ఇండిపెండెంట్ హౌస్, ఎస్బీఐకి ఆపోజిట్ ఏరియాలో ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సత్యనారాయణపురానికి, బీఆర్టీఎస్ రోడ్కి, రామకృష్ణాపురానికి, దేవీనగర్కి మధ్యగా ఉండే మధురనగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. సో ఇది పసుపుతోట ఏరియాలో ఉంటుందన్నమాట. ఈ పసుపుతోట ఏరియా అనేది మధురనగర్లోనే one of the best class area అండి. ఇక్కడ మీరు చూడవచ్చు, రోడ్లు అన్నీ కూడా సిమెంట్ రోడ్లు, 33 ఫీట్ రోడ్లు అండి. ఏరియా అంతా కూడా డీసెంట్గా ఉంటుంది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో 33 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో 120 గజాల G+1 independent house వచ్చిందండి మనకి సేల్కి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక డబుల్ బెడ్రూము, పై ఫ్లోర్లో ఒక డబుల్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. ఇక్కడ ఉన్న ల్యాండ్ వాల్యూ ప్రకారంగా గజం స్థలం 50,000 రూపాయల పైన అయితే ఉంటుందండి. సో బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి దాదాపుగా కోటి రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 59 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. మీరు బ్యాంక్ లోన్ తీసుకొని ఈ ప్రాపర్టీని అయితే పర్చేస్ చేయవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ నుంచి హైదరాబాద్ రోడ్లో గొల్లపూడి పక్కనే ఉండే గంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. 5th ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట ఇది. దీని టోటల్ ఎస్ఎఫ్టీ అనేది అప్రాక్స్ మనకి 1400 ఎస్ఎఫ్టీ వస్తుందండి. ప్లింత్ ఏరియా 1100 ఉంటుందండి. ఇది 5th ఫ్లోర్లో ఉండే ఫ్లాటు. దీనికి 44.5 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 25 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు రేటు కూడా తగ్గించారు. 33 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఇది సిఆర్డీ అప్రూవ్డ్ కలిగిన అపార్ట్మెంట్ అండి. ఇక్కడ మీరు చూడవచ్చు, పై ఫ్లోర్ బిల్డింగు, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది, జనరేటర్ కూడా ఉందండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. చూస్తున్నారు కదా, సో గుంటుపల్లి ఏరియా అనేది మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్లైఓవర్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. అమరావతి రాజధానికి డైరెక్ట్గా ఇక్కడ నుంచి వెళ్ళడానికి కూడా ఫ్లైఓవర్ అనేది ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఉందండి. సో డైరెక్ట్గా గుంటూరు వెళ్ళడానికి కానీ లేదా ఏలూరు వెళ్ళడానికి కూడా ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్డు ఫ్లైఓవర్ ఉందండి. చూడవచ్చు ఇక్కడ మీరు. ఇక్కడ జనరేటర్ కూడా ఉందండి. చుట్టూ సెట్ బ్యాక్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది. ఎంట్రన్స్లో గేటు, వాచ్మెన్, సెక్యూరిటీ, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్లో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. కానూరు ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో ఉండే కానూరు ఏరియాలో రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్లో సేల్కి వచ్చిన గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. అప్రాక్స్ మనకి ఇది 1000 SFT వస్తుందండి. 750 ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. 30 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్ ఇప్పుడు మనకి కేవలం 32 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఇది సింబాలిక్ పొజిషన్లో ఉంది. ఇంకా ప్రజెంట్ బ్యాంక్ అయితే పొజిషన్ తీసుకోలేదు. రీసెంట్గా కట్టిన బిల్డింగ్ కాబట్టి డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే 40 లక్షల రూపాయలు వాల్యూ చేస్తుందండి. సో బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఈ వేరియేషన్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, మీరు డైరెక్ట్గా వచ్చి చూడవచ్చండి. ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కమర్షియల్ ఏరియా అండి. ఆంధ్ర హాస్పిటల్ ఎదురుగా ఉండే కమర్షియల్ ఏరియా అనమాట. సో ఇది నక్కల రోడ్డుకి, బందర్ రోడ్డుకి, ఏలూరు రోడ్డుకి మధ్యలో ఉంటుంది. గవర్నర్పేట పక్కనే ఉండే ప్రకాశం రోడ్లో సేల్కి వచ్చిన 149 గజాల కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఈ ఎదురుగా కనపడే Lakshmi Lasya tiffin centre back side ఉండే బిల్డింగ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇది ఇప్పుడు 1,29,00,000 రూపాయలకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో ఇందులో మనకి బిల్డింగ్ కూడా ఉంది. సో ఇది మెయిన్ రోడ్ అనమాట. సో ఆంధ్ర హాస్పిటల్ దగ్గర ఉండే మెయిన్ సెంటర్ అండి. సో ఈ ఏరియాలో కమర్షియల్ ప్రాపర్టీ కాబట్టి ఇక్కడ రెంటర్ పరంగా కూడా చాలా బాగుంటుంది. గవర్నమెంట్ వాల్యుయేషన్ పరంగా కూడా చాలా ఎక్కువ వాల్యుయేషన్ అనమాట. గవర్నర్పేట ఏరియా అండి ఇది. 149 గజాలు, G+1 building, ఈ కమర్షియల్ షాపు బ్యాక్ సైడ్ ఉండే ప్రాపర్టీ కాబట్టి నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లోపల విజిట్ చేయండి.
సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవే రూట్లో తాడేపల్లికి మంగళగిరికి మధ్యలో ఉండే కుంచనపల్లి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన 275 గజాల ఓపెన్ ల్యాండ్ అండి. సో ఇది సౌత్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట. సో స్థలం ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ఇక్కడ గజం స్థలం ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మార్కెట్ వాల్యూ అనేది దాదాపుగా 30,000 రూపాయల పైన అయితే నడుస్తుందండి. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 26,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. డైరెక్ట్గా నేషనల్ హైవేకి అయితే మనం వెళ్ళిపోవచ్చు అనమాట. సో కుంచనపల్లి అనేది కొలనకొండకి, కేఎల్ యూనివర్సిటీకి దగ్గరగా ఉంటుంది. మన తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉంటుందన్నమాట. సిఎస్ఆర్ కళ్యాణ మండపం కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా అండి. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది, ఇళ్లకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇళ్ళు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కూడా వెంటనే కట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ 275 గజాల ల్యాండ్ అనేది మెజర్మెంట్స్ పరంగా కూడా స్క్వేర్ బిట్ అనమాట. సో 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి గ్రూప్ హౌస్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో ఇది ప్లింత్ ఏరియా అనేది 1777 ప్లింత్ ఏరియా ఉంటుందండి. సో కామన్ ఏరియా మొత్తం అన్ని కూడా చూసుకుంటే దాదాపుగా 2200 SFT ఉంటుందండి. 61 గజాలు అన్డివైడెడ్ షేర్గా
రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. చాలా పెద్ద ఫ్లాట్ అండి, విశాలంగా ఉంటుంది. సో ఇది 4 BHK ఫ్లాట్గా యూజ్ చేసుకోవడం కూడా బాగుంటుందండి. సో దీనికి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఇప్పుడు ఇది 66 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్ రాజధానికి విజయవాడ సిటీకి మంగళగిరికి మధ్యలో ఉండే తాడేపల్లి అనేది చాలా మంచి క్లాస్ ఏరియా. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇంటి ముందు రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు అండి. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ ఏరియా లాగా ఉంటుందండి. అంతా కూడా residential zone, apartment flats, individual houses ఉంటాయండి ఏరియా అంతా కూడా. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ మీరు చూడవచ్చు ఏరియా పరంగా లోపల ఫ్లాట్ వీడియో అయితే అవైలబుల్గా లేదు, కానీ చాలా పెద్ద ఫ్లాట్ అండి. 2200 SFT అంటే ఆల్మోస్ట్ మీకు ఇది 4 BHK ఫ్లాట్గా యూజ్ చేసుకోవడానికి సరిపోతుందన్నమాట. సో దీనికి 61 గజాలు రిజిస్ట్రేషన్ కూడా ఉంది కాబట్టి ల్యాండ్ వాల్యూ కూడా చాలా ఎక్కువ రేట్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అపార్ట్మెంట్ అనేది గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అండి. సో చుట్టూ కూడా set backs, car parking, walking tracks, generator, అదేవిధంగా సెక్యూరిటీ, వాచ్మెన్, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది పార్కింగ్ ఏరియా అనమాట. సో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అప్రాక్స్ మనకి 8 ఇయర్స్ అవుతుందండి. బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది కాబట్టి మైనర్ రిపేర్ వర్క్లోని అవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లాట్ అంతా కూడా. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే రూట్లో గొల్లపూడి ప్రైమ్ లొకేషన్ అండి. భవానీపురం పక్కనే ఉంటుంది. మేబీ భవానీపురం దుర్గమ్మ గుడి నుంచి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. సో ఈ గొల్లపూడి ఊళ్ళో 1000 SFT 850 plinth area ఉన్న ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగు. దీని కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉన్నాయండి. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది 35 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. రేట్ ఏమి ఫైనల్ కాదు, ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. ఇదే గొల్లపూడి సాయిపురం కాలనీలో ఇంకొక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది కన్స్ట్రక్షన్ చేసి అప్రాక్స్ మనకి ఒక 7 ఇయర్స్ అవుతుందండి. ఇందులో మనకి 1000 SFT 750 plinth area ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు 29 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఇది కూడా సెకండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డు కానూరుకి పక్కనే ఉండే ఆటో నగర్ ప్రైమ్ లొకేషన్లో ఒక ఇండస్ట్రీ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. జేఆర్డి టాటా ఇండస్ట్రియల్ ఏరియాలో అనమాట ఇది. సో ఇది 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. 1849 గజాల ల్యాండ్లో రెండు బిల్డింగ్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారండి ఇండస్ట్రీస్ కోసం. ఒకటి 3 ఫ్లోర్ బిల్డింగు, ఇంకొకటి గ్రౌండ్ ప్లస్ పైన రేకుల షెడ్ ఉండే బిల్డింగ్ అనమాట. సో ఈ బిల్డింగ్లతోటి, ఈ మిషనరీ తోటి, ఈ 1849 గజాల ల్యాండ్తో కలిపి మనకి ఈ ప్రాపర్టీ అనేది గజం కేవలం 50,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది చాలా తక్కువ రేట్ అని చెప్పుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని కూడా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే ఓన్గా బిజినెస్ రన్ చేసుకోవాలి లేదా రెంటల్ పరంగా, ఇన్వెస్ట్మెంట్ పరంగా ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళు కూడా తప్పకుండా ఈ ప్రాపర్టీని చూడడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయండి. దీనికి సంబంధించిన పూర్తి వీడియో ఆల్రెడీ మేము మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసామండి. సో ఛానల్ లింక్ని ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఒకసారి చూడవచ్చు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ భవానీపురం ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డు ఫేసింగ్లో వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో అది 80 ఫీట్ రోడ్ అనమాట. ఇక్కడ గజం స్థలం 1,00,000 రూపాయల పైన ఉంటుందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో 52 గజాలు అన్డివైడెడ్ షేర్ తోటి ఈ 3 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. సో ల్యాండ్ కాస్ట్ దాదాపుగా 60 లక్షల వరకు వాల్యూ చేస్తుందండి. సో ఇప్పుడు ఈ ఫ్లాట్ మనకి కేవలం 65 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 1550 ఎస్ఎఫ్టీ వస్తుందండి. 1200 ప్లింత్ ఏరియా వస్తుంది. సో దీనికి కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సుమారు మనకి ఇది కన్స్ట్రక్షన్ చేసి 7 ఇయర్స్ అవుతుందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది కామన్ క్యారిడర్ ఏరియా. ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకుంటే కనుక డెఫినెట్గా 75 లక్షల రూపాయలు వాల్యూ చేస్తుందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. మనకి ఇది వాకింగ్ ట్రాక్ ఉంది, జనరేటర్ ఉంది, లిఫ్ట్, కార్ పార్కింగ్, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతో సేల్కి వచ్చిన అందమైన విశాలమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కమర్షియల్ ప్రాపర్టీ అండి. విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి పక్కనే ఉండే గాంధీనగర్ కమర్షియల్ ఏరియా అనమాట. సో ఈ ఏరియాలో ఈ మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉండే కమర్షియల్ షాప్స్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. మొత్తం 113 గజాలండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం స్థలం అప్రాక్స్ 1,50,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయల వరకు ఉందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ షాప్స్తో కలిపి మనకిది 1,80,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. 113 గజాలండి. బిట్టు కూడా మీకు కొలతల పరంగా బాగానే ఉందండి. సో రెండు షాప్స్ లాగా అయితే వచ్చాయి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. దీనికి ఈ నెల 24వ తారీఖున బ్యాంక్ ఆక్షన్ అయితే ఉంది. ఈలోగా 10% ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉండే కానూరు మన అశోక్ నగర్ టైమ్ హాస్పిటల్కి ఆపోజిట్లో ఉండే ధనేకుల వారి స్ట్రీట్లో సేల్కి వచ్చిన అందమైన విశాలమైన అతిపెద్ద త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో ఇది 5 ఫ్లోర్ అపార్ట్మెంట్లో 4th ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 2000 పైనే ఎస్ఎఫ్టీ అయితే ఉంటుందండి. 1800 ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి. దీనికి 75 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్ ఇప్పుడు మనకి కేవలం 93 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి 1 ఇయర్ అయింది. ఇక్కడ డైరెక్ట్ ఓనర్ సేల్గా ఫ్లాట్స్ అన్నీ కూడా 1,20,00,000 రూపాయల పైనే సేల్ అయితే చేశారండి. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ కాబట్టి 93 లక్షల రూపాయలకి మనకి సేల్కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంటీరియర్, ఇంటి ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ కానీ, మీకు చుట్టూ సెట్ బ్యాక్సెస్ కానీ, అదేవిధంగా జనరేటర్ కానీ, వాకింగ్ ట్రాక్ కానీ, సో వాచ్మ్యాన్, సెక్యూరిటీ, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతోటి చాలా అందంగా కట్టిన అపార్ట్మెంట్ అనమాట. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉండే రాజరాజేశ్వరిపేట ఏరియాలో సేల్కి వచ్చిన 202 గజాల ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన 3 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 27 వెడల్పు 67 లోతు ఉంటుందండి. 4 సెంట్లలో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో ఇప్పుడు కేవలం 78 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. అంటే రేట్ అనేది పెరగడానికి తగ్గడానికి కూడా ఛాన్స్ ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ఇంటి ముందు మీరు కార్ పార్క్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఏరియా అంతా కూడా డీసెంట్గానే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది అయోధ్య నగర్కి, చిట్టినగర్కి, అదేవిధంగా ఎర్రకట్టకి, రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికే ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బల్లెంవారి వీధి పక్కనే ఉండే మురళీనగర్ ఏరియాలో సేల్కి వచ్చిన 3 BHK apartment flats అండి. సో ఇది కరెన్సీ నగర్కి, రామచంద్ర నగర్కి, ఆయుష్ హాస్పిటల్కి, అదేవిధంగా మహానాడు ఆటో నగర్కి, వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే మురళీనగర్ ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ ఏరియాలో పెంట్ హౌస్లో ఉండే 2 త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. అప్రాక్స్ మనకి 1500 SFT ఉంటుందండి, 1300 ప్లింత్ ఏరియా ఉంటుందండి. అన్డివైడెడ్ షేర్గా 30 గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి ఫ్రంట్ సైడ్ ఉండేదైతే 26 లక్షలు, బ్యాక్ సైడ్ అయితే 25 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఫ్లాట్ అయితే లోపల చాలా చాలా బాగుంటుందండి. కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ ఈ విధంగా మొత్తం కంప్లీట్గా వర్క్ అంతా కూడా చేస్తుందండి. ఎటువంటి రిపేర్ వర్క్లు కూడా ఏమీ లేవు, చిన్న చిన్న మైనర్ వర్క్లే ఉంటాయి. సో ఈ ఫ్లాట్ అయితే యూజ్ చేయట్లేదు కాబట్టి ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి దుమ్ము అయితే పట్టేస్తుంది. నీట్గా అంతా కూడా కడిగించుకుంటే సరిపోతుందన్నమాట. సో ఫ్లాట్ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. బెడ్రూమ్స్ కానీ, హాల్ కానీ, కిచెన్ కానీ, సో అన్నీ కూడా స్పేషియస్గా ఉంటాయండి. సో చూస్తున్నారు కదా ఈ ఫ్లాట్ని. ఇదే విధంగా మనకి బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ 2 ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. సో ఈ ఏరియాలో ఇంత తక్కువ రేటుకి డైరెక్ట్ ఓనర్ సేల్గా ఫ్లాట్స్ అయితే ఖచ్చితంగా రావు. సో ఇంత తక్కువ బడ్జెట్లో ఎవరైతే త్రిబుల్ బెడ్రూమ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. అయితే దీనికి లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది కానీ లిఫ్ట్ పార్కింగ్ అదే లిఫ్ట్ అయితే లేదండి. అదేవిధంగా కార్ పార్కింగ్ కూడా లేదు, బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. సో ఇవి గమనించి నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్డు గుణదల ఏరియాలో సేల్కి వచ్చిన 278 గజాల ఓల్డ్ బిల్డింగ్ అండి. ఇది కేవలం 78 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది ఓల్డ్ బిల్డింగ్ అండి.
సో స్ట్రక్చర్ అయితే కనుక బాగా పాతబడిపోయింది. సో ఇది మీరు ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోవచ్చు, లేదంటే కనుక పడగొట్టుకుని ఒక గ్రూప్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి, గ్రూప్ హౌస్గా అపార్ట్మెంట్గా కట్టడానికి. సో ఇప్పుడు ఇది కేవలం 78 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. ఈ బిల్డింగ్కి ముందు రోడ్డు కూడా 24 ఫీట్ రోడ్ అండి. సో పెద్ద రోడ్డే, కార్ పార్కింగ్ అవి పెట్టుకోవడానికి కూడా బాగానే ఉంటుంది. సో అయితే దీనికి ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోనే, ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ కానీ దీనికి ఎదురుగా శ్మశానం అయితే ఉంటుందండి. సో అది గమనించి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సిటీ మధ్యలో విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇది పెద్ద మైనస్ పాయింట్ కాదని చెప్పేసి అని మేము భావిస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. ఓకే అండి, ప్రాపర్టీ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేసి ఒకసారి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుడివాడ రోడ్లో బేతవోలు విలేజ్లో సేల్కి వచ్చిన 726 గజాల ఓపెన్ ల్యాండ్ అండి. సో ఇది మనకి 55 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. సో ఎవరైతే గుడివాడ ఏరియాలో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూడండి. 726 గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట. 30 అడుగుల డొంక రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. ఇది 55 లక్షల రూపాయలకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కార్పొరేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉండే 133 గజాల ఇండిపెండెంట్ హౌస్ మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది అజిత్ సింగ్ నగర్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇక్కడ 133 గజాల ల్యాండ్ మాత్రమే 80 లక్షలకి సేల్ చేస్తున్నారండి. సో అలాంటి ఇప్పుడు ఇది మనకి 2 సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ల హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. బిల్డింగ్ అయితే ఓల్డ్ బిల్డింగే, అప్రాక్స్ మనకి ఇది కట్టి 15 ఇయర్స్ అవుతుందండి. అయినా కూడా బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా బాగానే ఉంది. అయినా ఈ బిల్డింగు ల్యాండ్ కూడా కలిపి ఇప్పుడు మనకి కేవలం 58 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. రెంట్కి ఇచ్చుకుంటే నెలకి 12,000 రూపాయల రెంట్ కూడా వస్తుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.